ఈరోజు భువనగిరి పట్టణంలోని గత నలభై రోజుల క్రితం గత నలభై రోజుల నుండి భువనగిరి పట్టణంలోని ఆర్టీసీ యాక్సిడెంట్లు ఎక్కువ జరిగిన సందర్భం ఉంది. ప్రతిసారి ప్రతి మూడు రోజులకోసారి, నాలుగు రోజులకోసారి ఆ, భువనగిరి పట్టణంలోని ఏదో విధంగా ఆర్టీసీ యాక్సిడెంట్ జరుగుతూనే ఉన్నాయి. బస్సు ఆర్టీసీ సిబ్బంది అతి వేగంగా రావడం వల్ల భువనగిరి పట్టణంలోని మనం పట్టణంలో ఉన్నాము, మనం పబ్లిక్లో ఉన్నామని చెప్పి స్పీడ్ తగ్గించుకునే సోయి లేకుండా అతి వేగంగా రావడం వల్ల ఎంతో మంది ప్రాణాలు కోల్పోయిన పరిస్థితి ఉంది. ఎన్నిసార్లు ఆర్టీసీ డ్రైవర్లు చెప్పినా, ఎన్నిసార్లు సిబ్బంది చెప్పినా, ఎన్నిసార్లు ఆ, భువనగిరి బస్ స్టాండ్లో సిబ్బంది చెప్పినా కానీ ఇది మారడం లేదు. ఆ, చాలా మంది ప్రాణాలు పోయినాయి. ఈరోజు చిన్న యాక్సిడెంట్ అయితే మేము పదిహేను వందలు కోర్టులో కట్టుకొని చలాన్ కట్టుకొని మేము బయటకు వస్తామని ఆ, ధీమాతోని ఆర్టీసీ డ్రైవర్లు మన యాక్సిడెంట్ అయిన పర్సన్లు వాళ్ళ బాధ వాళ్ళు తెలవాలి. ఈ అతివేగం అనేది భువనగిరి పట్టణంలో ఈ మధ్య ఈ మధ్య కాలంలో అతివేగంగా అతివేగం అనేది పెరిగిపోయింది. తెలంగాణ ఈ భువనగిరి పట్టణంలోనే కాకుండా తెలంగాణ మొత్తంలో ఈ మధ్య అవగాహన లేని డ్రైవర్లను పెట్టుకోవడం వల్ల ఆర్టీసీ సిబ్బందిని ఆ, అతి ఏదో తొందర తొందర ఆర్టీసీ సిబ్బంది కావాలని చెప్పి అవగాహన లేని డ్రైవర్లను పెట్టుకోవడం వల్ల ఈ రోజు ఆ డ్రైవర్లకు వచ్చి రాక నడపడం వల్ల ఈ రోజు భువనగిరి పట్టణంలో కానీ తెలంగాణలో కానీ విపరీతమైన యాక్సిడెంట్లు పెరిగిపోయిన పరిస్థితి ఉంది. మరి ఈ ఇంకో విషయం ఏంటంటే ఈ భువనగిరి పట్టణంలోని బస్ స్టాండ్కి ఎమ్మెల్యే గారు సందర్శిస్తారు, ఎంపీ గారు సందర్శిస్తారు, ప్రతి ఒక్కరు సందర్శిస్తారు, అభివృద్ధి చేస్తామని చెప్తారు. ఇప్పటి వరకు భువనగిరి పట్టణంలో బస్ స్టాండ్ అభివృద్ధి చెందిందే లేదు, ఇక్కడ బస్సులు ఆపేదే లేదు. మహిళలు ఉచిత బస్సు మహిళలకు పెట్టిర్రు. బస్ స్టాండ్ బయట కానీ పాత బస్ స్టాండ్లో కానీ హైదరాబాద్ చౌరస్తా కానీ లేకపోతే ఆ, గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గర కానీ మహిళలు బస్సులు ఆపితే ఆపని పరిస్థితి, అలాగే వేగంగా వెళ్ళిపోయే పరిస్థితి ఈ రోజు భువనగిరి పట్టణంలో ఉంది. ఆ, రాగి కలెక్టర్ ఆఫీస్ ముందట, ఎస్ఎల్ఎన్ఎస్ కాలేజ్ ముందట విద్యార్థులు ఆపినా కానీ బస్సులు ఆగని పరిస్థితి ఉంది. ఎన్నో అనేక సార్లు కలెక్టర్ గారి దృష్టికి కూడా ఈ విషయం బస్సులు ఆగుతలేని తీసుకోవడం జరిగింది. దీని పట్ల స్పంది ఎవరు స్పందించకపోగా ఇప్పుడు ఈ మధ్య కాలంలో ఇంకా ఈ వేగం బ- బస్సుల వేగంతో అనేక రకాలైన ప్రమాదాలు జరుగుతున్నాయి. దీన్ని వెంటనే స్పందించి భువనగిరి పట్టణంలోని ఈ బస్ స్టాండ్ అభివృద్ధి చేపట్టాలని డివైఎఫ్ఐ తరఫు నుంచి డిమాండ్ చేస్తున్నాం. మరియు ఈ బస్సు బస్సు డ్రైవర్లు భువనగిరి పట్టణంలో వచ్చేటప్పుడు కొంచెం లిమిట్ లిమిట్ స్పీడ్లో వచ్చి ప్రమాదాలకు గురి కాకుండా లిమిట్ స్పీడ్లో రావాలని మేము డివైఎఫ్ఐ పట్టణ కమిటీ తరఫు నుంచి డిమాండ్ చేస్తున్నాము. నేను మీ షేక్ రియాజ్. Thank you.